కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా అన్న కూడా మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. Thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Kottha Pisacham. కొంతమంది వాళ్ళకి ఏమీ తెలియకపోయినా కూడా అన్నీ తెలిసినట్లు తామే పెద్ద తోపులమన్నట్టుగా ప్రవర్తించుతారు. అలా తెలివి తక్కువగా పనిచేసుకొచ్చి తమతో పాటు ఇతరులను కూడా ఇబ్బందులు పడేస్తారు. అటువంటిదే Kottha Pisacham కథ. ఈ కథను వ్రాసిన వారు బిఎం నాగేంద్రరావు. Kottha Pisacham. కదళీపురాన్ని ఏలే మిత్రవర్ధనుడు చాలా సమర్థుడైన రాజు. అతని పాలనలో రాజ్యం చాలా సుభిక్షంగా ఉండేది. అతనికి రాత్రివేళ మారువేషంలో తిరుగుతూ ప్రజల కష్టసుఖాలు తెలుసుకునే అలవాటు ఉండేది. అతను ఆ విధంగానే తిరుగుతూ ఒక రాత్రి ఒక పేద కుటీరం సమీపంగా వెళుతూ ఉండగా లోపల నుంచి ఒక సంభాషణ వినిపించింది. అతను ఆగి వినసాగాడు. భార్య భర్తతో అంటున్నది, ఈ కటిక దరిద్ర్యం ఎంతకాలం అనుభవిస్తాము? రాజుగారు చాలా దయాపరుడు అని చెప్తారు. ఆయన దర్శనం చేసి ఏమన్నా అడుగు, కనీసం ఇంత శ్మశానం ఇచ్చినా సరే పుచ్చుకో అన్నది. ఈ మాటలు విని రాజు ముందుకు సాగిపోయాడు. మర్నాడు ఆ పేదవాడు రాజును దర్శనం చేసుకుని, మహారాజా, నేను బతకలేకుండా ఉన్నాను, ఏదన్నా ఇప్పించండి, కనీసం ఇంత శ్మశానమైనా సరే ఇప్పించండి అన్నాడు. రాజు ఆ పేదవాడికి ఒక శ్మశానం ఇప్పించాడు. వాడు ఇంటికి తిరిగి వచ్చి రాజును శ్మశానం అడిగాను, ఇచ్చాడు, ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు భార్యతో. ఏం చేస్తాం, అక్కడి చెట్లు ఏమన్నా ఉంటే కొట్టుకురా, కట్టెలు అమ్ముకు తిందాం, ఆ తర్వాత అక్కడే సాగు చేసుకుని పండించుకుని తినవచ్చు అన్నది భార్య. పేదవాడు గొడ్డలు భుజాన పెట్టుకుని శ్మశానానికి బయలుదేరాడు. అక్కడ ఒకే ఒక పెద్ద చింత చెట్టు ఉన్నది. వాడు దాన్ని కొట్టబోయేసరికి దాని మీద ఉన్న వందలాది పిశాచాల చెట్టు దిగి వాడి చుట్టూ మోగి, బాబు, ఈ చెట్టును కొట్టకు, దీని మీద మేమంతా కాపురం ఉంటున్నాం, నీకు పుణ్యం ఉంటుంది, మాకున్న ఈ ఆధారం కాస్త తీసేయకు అన్నాయి. పిశాచాలను చూసి మొదట పేదవాడు ఠారుకున్నాడు. కానీ అవి ప్రాధేయపడటం చూసి బింకం తెచ్చుకుని, కొట్టేయకపోతే నాకెలా జరుగుబాటు అవుతుంది, దీన్ని కొట్టాలి, ఆ తర్వాత ఈ భూమిని దున్ని విత్తులు నాటి పంట వేసి ఆ తిండి గింజలతో నేను బతకాలి, నన్ను రొకాయించకండి అంటూ గొడ్డలి మళ్ళీ ఎత్తాడు. తొందరపడకు, కాస్త మా మాట కూడా విను, నీకు కావాల్సింది ధాన్యమే కదా, నీకేమీ శ్రమ లేకుండా నీకు కావలసిన ధాన్యం అంతా మేమే పోగు చేసి ముడుపుగా నీకు అందజేస్తాం, సరేనా అన్నాయి పిశాచాలు.
సరే, పోని మీరు చెప్పినట్టే కానివ్వండి, 2 మాసాలలో ధాన్యం మా ఇల్లు చేరాలి, లేకపోతే నేను ఇంకా ఆగను అని పేదవాడు గొడ్డలి భుజాన పెట్టుకుని ఇంటికి తిరిగి వచ్చేసి జరిగిందంతా భార్యకు చెప్పాడు. భార్య కూడా ఈ ఏర్పాటుతో చాలా తృప్తి పడింది. అది మొదలు పిశాచాలు రోజూ ధాన్యాన్ని సేకరిస్తూ వచ్చాయి. ఇంతలో ఒక కొత్త పిశాచం ఆ చింత చెట్టు మీదకి వచ్చింది. మిగతా పిశాచాలు కూడబెడుతున్న ధాన్యాన్ని చూసి, ఏమిటిదంతా, మనకి ధాన్యంతో ఏం పని అని అడిగింది. మిగిలిన పిశాచాలు చెట్టు గొడవంతా కొత్త పిశాచానికి చెప్పాయి. కొత్త పిశాచం కళ్ళెర్ర చేసి, మనం ఏమిటి, మనుషులకు భయపడటం ఏమిటి, నేను వెళ్ళి వాడు అంతు తేలుస్తాను అంటూ పేదవాడి ఇంటికి బయలుదేరింది. పేదవాడి గుడిసె మీద ఒక చిక్కుడు పాదు పాకుతున్నది. దానిని ప్రతిరోజు ఒక రాత్రి గేదె వచ్చి తినిపోతున్నది. దానికి కాస్త బుద్ధి చెప్పాలని ఆ రాత్రి పేదవాడు ఒక దుడ్డుకర్ర చేత పట్టుకుని ఒకచోట నక్కి కూర్చున్నాడు. అంతలోనే కొత్త పిశాచం లోపలికి వచ్చింది. ఆ అలికిడి విన్న పేదవాడు అది గేదె అనుకుని చావు అంటూ దుడ్డుకర్రతో ఒక్క పెట్టు పెట్టాడు. చచ్చాన్రో బాబో అని కొత్త పిశాచం పెద్ద కేక పెట్టింది. ఆ వచ్చినది పిశాచమని గ్రహించి పేదవాడు, ఏం ఎందుకొచ్చావు అని అడిగాడు కోపంగా. ఏం లేదండి, మీకు వడ్లు కావాలో బియ్యంగా కావాలో కనుక్కుని రమ్మని మా వాళ్ళు నన్ను పంపారండి అన్నది కొత్త పిశాచం వణుకుతూ. అదా సంగతి, బియ్యంగానే పంపమను అన్నాడు పేదవాడు. కొత్త పిశాచం చెట్టు దగ్గరకు తిరిగి వచ్చి ఆయన గారికి వడ్లు పనికిరావట, బియ్యంగానే కావాలట అన్నది. ఇదా నువ్వు చేసుకొచ్చే నిర్వాకం, అసలు వడ్లు దొరక నానాయాతన పడుతూ ఉంటే దాన్ని దంచి బియ్యం చేసే పని కూడా మా ప్రాణం మీదకి తెచ్చావా అంటూ పాత పిశాచాలు కొత్త పిశాచని ముక్క చివాట్లు పెట్టాయి. కథ సమాప్తం. రెండవ కథ గంధపు చెట్టు. పూర్వకాలం రాజులు తమ పరాక్రమంతోనూ యుద్ధ చతురత వల్లనూ ధైర్య సాహసాలతోనూ రాజ్యాలు జయించి తమ ఏలుబడిలో ఉంచుకునేవారు. ఇన్ని రకాల మంచి లక్షణాలు కలిగి ఉన్న కొంతమంది అహంకారులై తాము తీసుకున్న నిర్ణయాలు ఎలాంటి పరిణామాలు వస్తాయో అన్న ఆలోచన కూడా లేకుండా చాలా కఠినంగా ఉండేవారు. దానివల్ల కొంతమంది చాలా బాధలకు గురి అయ్యేవారు. ఒక్కొక్కసారి వాళ్ళ పిల్లలు కూడా వాటికి గురై బాధలు అనుభవించేవారు. ఒక్కొక్కసారి దైవం అనుకూలించితే వాటి నుంచి బయటపడి సుఖపడేవారు. ఇటువంటి నేపథ్యం ఉన్నదే ప్రస్తుతం చెప్పబోయే కథ. కథ పేరు Gandham Chettu. కథను వ్రాసిన వారు శ్రీ ఉపేంద్ర ఓబలరాజు. ఇక కథలోకి వెళ్దామా? ఉదయపుర రాజుకు చంపకగంధి అనే ఒక కుమార్తె ఉండేది. ఆమె అంటే తండ్రికి చాలా ముద్దు. ఆమె ఏది కోరితే అది చేసేసేవాడు. ఆమె గారాబంగా పెరిగి పెద్దదై పెళ్లి ఈడుకొచ్చిన తరుణంలో ఒకనాడు తన చెలికత్తెలతో సహా ఊరి వెలుపల ఉన్న తోపులోకి వనభోజనానికి వెళ్ళింది.
వనభోజనానికి రకరకాల భక్ష్యాలతో పాటు పెరుగన్నం కూడా కట్టుకుని పోయారు. భక్ష్యాలన్నీ అయిపోయాయి, కానీ పెరుగన్నం చాలా మిగిలిపోయింది. రాజకుమార్తె అక్కడే ఒక చిన్న గుంట తవ్వి ఆ మిగిలిపోయిన పెరుగన్నాన్ని అందులో పూడ్చి పైన మట్టి కప్పేసింది. తర్వాత చంపకగంధి ఆమె చెలికెత్తలు రాజభవనానికి తిరిగి వెళ్ళిపోయారు. కొంతకాలం గడిచింది. ఒకనాడు రాజకుమార్తె తండ్రి వెంట షికారుగా అదే ప్రాంతానికి వచ్చి తాను పెరుగన్నం పాతిపెట్టిన చోట ఒక వింత మొక్క మొలిచి ఉండటం గమనించింది. దాని ఆకులు, పువ్వులు, కాయలు చాలా విచిత్రంగా ఉన్నాయి. రాజు ఆమెను, ఏం మొక్కమ్మా అది, దానికేసి అంత పరీక్షగా చూస్తున్నావెందుకు అని అడిగాడు. చంపకగంధి దాని వృత్తాంతమంతా తండ్రికి చెప్పింది. వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ దగ్గరలోనే ఒక చెట్టు మీద కోయవాడు ఉండి రాజకుమార్తె తండ్రితో చెప్పిందంతా విన్నాడు. వాడు పక్షులను పట్టుకునేవాడు. ఆ పక్షులను పట్టుకోవడం కోసమే వాడు చెట్టెక్కాడు. కానీ రాజు రాజకుమార్తె అటుకేసి రాగానే వాడు గుబుర్ల మధ్యకు పోయి కదలకుండా ఉండిపోయాడు. తర్వాత చంపకగంధి తన తండ్రితో సహా తిరిగి వచ్చేటప్పుడు, అన్న, ఆ చెట్టు పేరు చెప్పగలిగిన వాణ్ణి పెళ్లి చేసుకోవాలని నాకు అనిపిస్తున్నది, అలా ఏర్పాటు చెయ్యండి అన్నది. కూతురు ప్రతి కోరిక ఆజ్ఞగా భావించే రాజు ఇల్లు చేరుతూనే మంత్రిని పిలిచి, అమ్మాయికి స్వయంవరం అని దేశదేశాల చాటింపు వేయించండి అన్నాడు. మంత్రి రాజపురోహితుడిని పిలిచి తగినంత వ్యవధిలో ముహూర్తం నిర్ణయించి రాజు కోరిన విధంగా చాటింపు వేయించాడు. ఎందరో రాజులు, సామంతులు, వీరులు స్వయంవరానికి వచ్చారు. రాజు వారినందరినీ నగరం వెలుపల ఉన్న తోపులలోకి తీసుకుని పోయి వింత మొక్కను చూపించి, ఇది ఏ మొక్కో సరిగా చెప్పిన వారికి నా కుమార్తె చంపకగంధినిచ్చి పెళ్లి చేస్తాను అన్నాడు. ఒక్కరు కూడా దానికి ఏ పేరు పెట్టలేకపోయారు. కొందరు తాము చూడని చెట్ల పేర్లు కూడా చెప్పారు. కానీ రాజు ఒప్పుకోలేదు. అది ఏమి మొక్కో ఎవరూ చెప్పలేరు అని స్పష్టమైంది. ఆ సమయంలో కోయ యువకుడు ముందుకొచ్చి, అది ఏం మొక్కో నేను చెప్తాను అన్నాడు. వాడు ఆనాడు కూడా తోపుకు వచ్చి జనం చాలామంది ఉండటం గమనించి వింతను చూడడానికనే ఆగాడు. సరే చెప్పు, అది ఏం మొక్క అని రాజు అడిగాడు. పెరుగన్న మొక్క అన్నాడు కోయవాడు. వాడు చెప్పినది నిజమేనని రాజు ఒప్పుకున్నాడు. దేశ దేశాల నుంచి వచ్చిన వారికందరికీ తల తీసేసినట్టు అయింది. వాళ్ళు అప్పటికప్పుడే రాజు వద్ద సెలవు పుచ్చుకుని తమ తమ దేశాలకు వెళ్ళిపోయారు. ఈ పరిణామం రాజుకు అన్ని విధాలా అవమానకరమే అయింది. ఆయన తన పరువు నిలుపుకోవాలి అంటే తన కుమార్తెను ఆ కోయవాడికి ఇచ్చి పెళ్లి చేయాలి. కానీ ఆ పెళ్లి తన చేతుల మీదుగా ఎలా చేస్తాడు?
పైదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అందుచేత ఆయన తన కుమార్తెను కోయవాడికి ఇచ్చి, దీన్ని మీ గూడానికి తీసుకుపోయి అక్కడే పెళ్లి చేసుకో అన్నాడు. చంపకగంధికి ఇది మంచి శిక్షే అయింది. తండ్రి తనను గారాబంగా పెంచి తన ప్రతి కోరిక తీర్చినందుకు తాను కోయవాడికి భార్య కావలసిన గతి పట్టిందని గ్రహించి ఆమె కోయవాడి వెంట బయలుదేరింది. వాడు ఆమెను అరణ్య మార్గం చాలా దూరం తీసుకుపోయి ఒక గంధం చెట్టు కింద కూర్చోమని, మా గూడెం దగ్గరలోనే ఉన్నది, నువ్వు ఇక్కడే కూర్చో, నేను మా వాళ్ళందరినీ తప్పెట్లతో సహా ఇక్కడికి తీసుకొస్తాను అని తన గూడెం వెళ్ళిపోయాడు. చంపకగంధి ఆ చందన వృక్షం కింద కూర్చుని ఎవరూ లేరు గనక ఎలుగెత్తి ఏడవసాగింది. అప్పుడు ఆ చందన వృక్షంలో ఉంటున్న ఒక యక్షిని బయటికి వచ్చి, ఎవరమ్మా నువ్వు, అరణ్యంలో ఎందుకు ఇలా ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు అని అడిగింది. చంపకగంధి ఆ యక్షినితో జరిగిందంతా చెప్పింది. అయితే నీకు ఆ కోయవాణ్ణి పెళ్ళాడటం ఇష్టం లేదా అని యక్షిని అడిగింది. ఎంత మాత్రమూ లేదు అన్నది చంపకగంధి. అయితే ఈ చెట్టులోకి వచ్చేయి, నేను చాలా కాలంగా ఇందులో ఉంటున్నాను, ఉండటానికి సుఖమైన ఏర్పాట్లు అన్నీ చేసి ఉంచాను, కావాలిస్తే నేను మరో చెట్టు చూసుకోగలను అని యక్షిని చంపకగంధిని చెట్టు లోపలికి తీసుకుపోయి అందులో తాను చేసిన ఏర్పాట్లన్నీ ఆమెకు చూపి తాను మరో చెట్టు వెతుక్కుంటూ వెళ్ళిపోయింది. ఈ లోపుగా కోయవాడు గూడెంలో తన వాళ్లతో తాను రాజకుమార్తెకు భర్త కాబోతున్నానని చెప్పాడు. మొదట ఎవరూ నమ్మలేదు. జరిగిందంతా వాడు చెప్పిన మీదట వాళ్ళు నమ్మక తప్పలేదు. వెంటనే తప్పెట్లు, బూరాలు, శంఖాలు పైకి తీసి గూడెం వాళ్ళంతా అట్టహాసంగా కోయవాడి వెంట చందనం చెట్టు దగ్గరకు వచ్చారు. కానీ అక్కడ రాజకుమార్తె లేదు. చుట్టుపక్కల అడవి అంతా గాలించారు. రాజకుమార్తె జాడ ఏమాత్రమూ తెలిసి రాలేదు. గూడెం వాళ్ళు కోయవాడిని తిట్టి తిరిగి వెళ్ళిపోయారు. చంపకగంధి ఆ చందన వృక్షంలోనే ఉంటూ ఎవరూ లేని సమయంలో బయటకు వచ్చి వనఫలాలు కోసుకుని తింటూ యక్షిని వచ్చినప్పుడు ఆమెతో కబుర్లాడుతూ కాలక్షేపం చేస్తున్నది. ఈ అరణ్యానికి అవతల మరొక రాజ్యం ఉంది. ఆ రాజుకు ఒక కొడుకున్నాడు. అతనికి పెళ్లి ఏడు వచ్చింది. అతని కోసం కన్యలను చూస్తున్నారు. ఆ రాజకుమారుడికి తోటలు అంటే చాలా ఇష్టం. అతను తమ రాజధానిలో 100 ఎకరాల మేర ఒక పెద్ద తోట వేయించి అందులో అన్ని రకాల వృక్షాలను నాటించాడు. ఒక చందనం వృక్షం మాత్రమే నాటవలసి ఉన్నది. అందుకుగాను అతను తన భటులను అరణ్యానికి పంపాడు. వాళ్ళు అరణ్యమంతా వెతికి చివరకు చంపకగంధి ఉండే వృక్షాన్ని కనిపెట్టారు. వెంటనే వాళ్ళు ఆ వృక్షాన్ని వేళ్లతో సహా తవ్వి బండి మీద పెట్టుకు తీసుకుపోయి రాజకుమారుడు తోటలో సిద్ధం చేయించి ఉంచిన చోట పాతేశారు.
మర్నాడు చంపకగంధి తన మామూలు చొప్పున చెట్టు నుంచి బయటికి వచ్చి చుట్టూ కలయి చూసింది. ఆమెకు అరణ్యం కనిపించడానికి బదులు అందమైన తోట కనిపించింది. కొంత దూరంలో ఒక చక్కని కొలను, అందులో తామర పూలు ఉన్నాయి. ఆ సమీపంలోనే పళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. ఆమె కొలనులో స్నానం చేసి కొన్ని పళ్ళు కోసుకు తిన్నది. అదే సమయంలో అక్కడికి రాజకుమారుడు వచ్చాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని నిర్ఘాంతపోయారు. చంపకగంధి అంత అందమైన యువకుణ్ణి ఎన్నడూ చూడలేదు. అంత అందమైన స్త్రీ తన తోటలోకి ఎలా వచ్చిందో అతనికి అర్థం కాలేదు. ఎవరు నువ్వు? మా తోటలోకి ఎలా వచ్చావు అని అడిగాడు రాకుమారుడు. ఆమె అతనికి తన వివరాలు చెప్పడానికి సిగ్గుపడింది. తాను అజ్ఞానంగా తన పెళ్లికి పెట్టిన నియమము, దాని ఫలితంగా తాను ఒక కోయవాణ్ణి పెళ్లాడవలసి రావటము, యక్షిణీ దయ వల్ల ఆ అవమానం వెంట్రకవాసిలో తప్పిపోవటము తలచుకుంటే ఆమెకే ఎంతో సిగ్గుగాను బాధగాను ఉన్నది. అందుచేత ఆమె అతనితో, నా పేరు చంపకగంధి, నేను ఒక చందన వృక్షంలో నివసిస్తూ ఉంటాను. నిన్నటిదాకా అది ఒక అరణ్యంలో ఉండేది, ఇవాళ చూస్తే ఇక్కడ ఉన్నది అన్నది. రాజకుమారుడు ఆమెను చూడగానే ప్రేమించాడు. ఆమె తప్పక ఏ రాజకుమార్తె అయి ఉంటుందని ఆమెను తన ఇంటికి తీసుకుపోయి తల్లిదండ్రుల అనుమతితో పెళ్లాడదామని ఆశపడ్డాడు. కానీ ఆమె తనకు రాజకుమార్తెనని చెప్పలేదు. ఎవరో చెట్టులో కాపురం ఉంటున్న దాన్ని పెళ్లాడతానంటే వాళ్ళు ఒప్పుకోరు. కానీ చంపకగంధిని పెళ్లాడాలన్న కోరిక అతనిలో చాలా బలంగా ఉన్నది. అందుచేత ఆమెను రహస్యంగా పెళ్లాడాలని అతను నిశ్చయించుకున్నాడు. అతను ఆమెను, నీకు వివాహమైందా అని అడిగాడు. ఆమె కాలేదు అన్నది. నన్ను పెళ్లాడతావా అని అతను మళ్ళీ అడిగాడు. చంపకగంధి సంతోషంగానే ఒప్పుకున్నది. అయితే నిన్ను మా ఇంటికి తీసుకుపోలేను, ప్రస్తుతానికి నీవు నీ చెట్లోనే కాపురం ఉండాలి అన్నాడతను. దానికి చంపకగంధి ఎలాంటి అభ్యంతరమూ చెప్పలేదు. రాజకుమారుడు ఇంటికి వెళ్ళి తన తల్లిదండ్రులతో, నాకు పెళ్లి చేయాలని అనుకుంటున్నారు కదా, మన తోటలో ఉన్న చందనపు చెట్టును నాకిచ్చి పెళ్లి చేయండి, నేను ఇంకెవరిని చేసుకోను అన్నాడు. తమ కొడుకు మతి చెల్లించి ఉంటుందనుకున్నారు రాజు రాణి. చక్కని రాజకుమార్తెలు ఉన్నారు. వారిలో ఎవరినో చూసి పెళ్లాడమని ఎంతో బతిమాలారు. కానీ అతను చందన వృక్షాన్ని తప్ప మరెవరినీ పెళ్లాడను అని మూర్ఖించి కూర్చున్నాడు. రాజు మంత్రితో సంప్రదించాడు. అతని కోరిక పైకి వెర్రిగానే కనిపిస్తున్నప్పటికీ అటువంటి కోరికకు బలమైన కారణం ఉండే ఉంటుంది. కాలక్రమాన అదే బయటపడుతుంది. అతను కోరిన ప్రకారమే చేద్దాం అన్నాడు మంత్రి. రాజు పురోహితుడిని పిలిపించి పెళ్లికి ముహూర్తం పెట్టించి పైవాళ్లకెవ్వరికీ తెలియకుండా తోటలో చందన వృక్షానికి రాజకుమారుడికి శాస్త్రోక్తంగా పెళ్లి చేయించాడు. ఆ తర్వాత రాజకుమారుడు చందన వృక్షపు కాండం మధ్యగా ఉండేట్టుగా దాని చుట్టూ అందమైన కుటీరం కట్టించి తోటలోకి ఎవరు రారాదని ఆంక్ష పెట్టి ఆ కుటీరంలోనే చంపకగంధితో కాపురం ఉండసాగాడు.
సంవత్సరం తిరిగేసరికి చంపకగంధి గర్భవతి అయి ఒక మగపిల్లవాడిని ప్రసవించింది. రాజకుమారుడు తండ్రి వద్దకు వెళ్ళి, నాకు కొడుకు పుట్టాడు, వాడికి నామకరణ మహోత్సవం ఏర్పాటు చేయండి. నా పెళ్లిలాగా రహస్యంగా జరపనవసరం లేదు. చుట్టుపక్కల రాజులందరినీ పిలిచి బాగా వైభవంగానే జరిపించండి అన్నాడు. రాజు ఆశ్చర్యపోయి తన మనవడి నామకరణ మహోత్సవానికి చుట్టుపక్కల దేశాల రాజులందరినీ పిలిపించాడు. ఆ రోజే రాజకుమారుడు తన భార్యను కుమారుణ్ణి తీసుకుని రాజభవనానికి వచ్చాడు. చంపకగంధిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరీమె? ఈమె నీ భార్య ఎలా అయింది అని అతన్ని రాజు రాణి అడిగారు. నేను పెళ్లాడిన చందన వృక్షంలోనే ఈమె ఉంటుంది, అంతకు పైన నాకు తెలియదు అన్నాడు రాజకుమారుడు. కానీ నిజం తొందరలోనే బయటపడింది. నామకరణ మహోత్సవానికి వచ్చిన రాజులందరిలో చంపకగంధి తండ్రి కూడా ఉన్నాడు. ఆయన తన కూతుర్ని గుర్తించి, నువ్వు ఇక్కడ ఉన్నావా అమ్మా, అడవుల పాలయ్యావనుకున్నాను అన్నాడు. చంపకగంధి అందరూ వింటూ ఉండగా తన పూర్తి కథను భర్తకు తండ్రికి చెప్పింది. తమ కోడలు రాజకుమార్తె అయినందుకు ఆమె అత్తమామలు ఎంతో సంతోషించారు. అటు తర్వాత చంపకగంధి చెట్టులో కాపురం మానేసి రాజభవనంలోనే ఉంటూ సుఖంగా కాలం వెళ్ళబుచ్చింది. కథ సమాప్తం.